మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాత్ర పోషించి కళ్యాణ్ గారు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని మొత్తం టీడీపీ క్యాడర్ మొత్తం నీరు గారిపోయింది.
నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
అటువంటి సిచ్యువేషన్లో నేనున్నాను అని చెప్పి ఒక పెద్దన్న పాత్ర పోషించి కళ్యాణ్ గారు ఒక Strong decision తీసుకొని పొత్తుల గురించి ప్రకటించారు.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ.
యాక్చువల్గా అప్పుడు ప్రకటించాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ డీలా పడిపోయిన పార్టీ జనసేన పుంజుకుంటోంది.
ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఆల్రెడీ ప్రజలందరికీ సపోర్ట్ మీరు చూస్తున్నారు. ఏపీలో స్ట్రాంగ్ ప్రతిపక్ష పార్టీగా వైసీపీకి ఏదైనా స్ట్రాంగ్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉందంటే అది కేవలం జనసేన.
ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి.
మొత్తం టీడీపీ క్యాడర్ మొత్తం నీరు గారిపోయిందండి. అటువంటి సిచ్యువేషన్లో నేనున్నాను అని చెప్పి.
బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Street food Kumari aunty shop పై స్పందించింది CMO.
Big breaking news.
Kumari aunty shop ను మార్చాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం.
Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి.
యథావిధిగా కొనసాగించాలని డీజీపీ, ఎంఏయుడి అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు.
అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు?
ప్రజా పాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ సీఎంఓ ట్వీట్ చేసింది.
ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు?
త్వరలో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు వెళ్లబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి.
ఇనార్బిట్ మాల్ సమీపంలో ఉన్న ఐటీసీ కోహినూర్ దగ్గరలో Kumari aunty food
Bodhan మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై CP ఆగ్రహం వ్యక్తం చేశారు.
street food Kumari aunty shop పై స్పందించింది సీఎంఓ.
నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Street food Kumari aunty shop పై స్పందించింది సీఎంఓ.
ఆంటీ షాప్ ను మార్చాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ.
యథావిధిగా కొనసాగించాలని డీజీపీ, ఎంఏయుడి అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు.
ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి.
ప్రజా పాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ సీఎంఓ ట్వీట్ చేసింది.
అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు?
త్వరలో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు వెళ్లబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇమార్కెట్ మాల్ సమీపంలో ఉన్న ఐటీసీ కోహినూర్ దగ్గరలో కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ ఉంటుంది.
వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి.
ట్రాఫిక్ కి అంతరాయం కలుగుతోందంటూ నిన్న అక్కడ దాన్ని తీసేయాలని సూచించారు.
బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు.
చివరికి సీఎంఓ జోక్యంతో అంతా సర్దుకుంది.
నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
స్ట్రీట్ ఫుడ్ కుమారి ఆంటీ షాప్ పై స్పందించింది.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి.
రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర నుంచి.
అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం.
Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటు కీలకమైన విషయాలు బయటకి పొక్కడంపై సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియమిస్తున్నట్లు సమాచారం. Big breaking news. Panjagutta police స్టేషన్లో స్టాఫ్ మొత్తం బదిలీ. ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ల వరకు మొత్తం సిబ్బందిని బదిలీ చేసిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. అసలు ఎందుకు సిపి ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి హోంగార్డుల వరకు అందరినీ ఏఆర్కు ఎందుకు అటాచ్ చేశారు? వాస్తవానికి 86 మంది సిబ్బందిని ఒకేసారి బదిలీ చేయడం ఇదే మొదటిసారి. బోధన్ మాజీ